తాడేపల్లిడీఎస్సీ నోటిఫికేషన్ తేదీలు తక్షణమే ప్రకటించాలని విద్యాభవన్ ముందు YSRSU ధర్నా. రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ తేదీలని తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ విద్యార్థి విభాగం నాయకులు ఆత్కూరులోని పాఠశాల విద్యాభవన్ కార్యాలయం ముందు శుక్రవారం నాడు ధర్నా నిర్వహించారు. అనంతరం కార్యాలయంలో వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఏ రవిచంద్ర మాట్లాడుతూ డిఎస్సి నోటిఫికేషన్ తేదీల్ని ప్రకటించని కారణంగా అభ్యర్థులు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మెగా డిఎస్సి ద్వారా 16,347 ఉపాధ్యాయ నియామకాలను చేపడతామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందన్నారు. మెగా డిఎస్సి అంటూ సీఎం చంద్రబాబు మొట్టమొదటి సంతకం చేసి ఇప్పటికీ 10 నెలలవుతుందన్న తేదీల్ని ప్రకటించకుండా నిరుద్యోగుల్ని మోసగించారని మండిపడ్డారు. ఇది మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి అని విమర్శించారు. టెట్ పరీక్ష నిర్వహించి సుమారు 6 నెలలవుతున్నా కూడా డిఎస్సి ఎందుకు నిర్వహించలేదని ప్రశ్నించారు. 1,87,000 మంది అభ్యర్థులు అర్హత పొంది డిఎస్సి పరీక్ష కోసం వేల రూపాయలు ఖర్చు చేసి కోచింగ్ తీసుకున్నారన్నారు. వీరి జీవితాలతో కూటమి ప్రభుత్వం చెలగాటమాడుతున్నదని దుయ్యబట్టారు. మార్చిలో తేదీల్ని ప్రకటిస్తామని హామీ ఇచ్చి నారా లోకేష్ నిరుద్యోగుల్ని దగా చేశాడని విమర్శించారు. ఇప్పుడు ఏప్రిల్లో నోటిఫికేషన్ ఇస్తామని మరో నాటకమాడుతున్నాడని తెలిపారు. విద్యాశాఖని గాలి కొదిలేసి షాడో సీఎంగా లోకేష్ చెలామణి అవుతున్నాడని ఎద్దేవా చేశారు. మరోవైపు వ్యాయామ ఉపాధ్యాయ పీఈటీలకు ఈవెంట్స్లో వెయిటేజీ మార్కులు కల్పించని కారణంగా తీవ్రంగా నష్టపోనున్నారని తెలిపారు. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టు నిర్వహించాలని డిమాండ్ చేశారు. పీఈటీ స్పోర్ట్స్ కోటాలో పోటీ తక్కువ ఉంటుందన్న కారణంతో బీటెక్ గ్రూప్ అభ్యర్థులు కూడా పోటీ పడే అవకాశం ఉన్నదని తెలిపారు. గత జగన్ ప్రభుత్వం 6,100 డిఎస్సి పోస్టులు వేస్తే వాటిని రద్దు చేసి చంద్రబాబు సర్కార్ మెగా డిఎస్సి అంటూ దగా చేశారని పేర్కొన్నారు. తక్షణమే డిఎస్సి పరీక్షల తేదీల్ని ప్రకటించి నిరుద్యోగులకి న్యాయం చేయాలని రవిచంద్ర డిమాండ్ చేశారు. ఈ ధర్నాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం నాయకులు కె శివారెడ్డి, రవీంద్ర, గోపిచంద్, సురేంద్ర, పూజిత్, మదన్, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. ఏ రవిచంద్ర, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం.
డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయంలో వినతిపత్రం అందజేశాం. రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి సంతకం 16,347 పోస్టులతో డిఎస్సి, మెగా డిఎస్సి పేరుతోటి మొట్టమొదటి సంతకం చేశారు. ఇప్పటికి 10 నెలలు అవుతా ఉంది. ఈ 10 నెలల కాలంలో డిఎస్సి పరీక్షలు నిర్వహించడంలో ప్రభుత్వం చాలా దారుణంగా విఫలమైంది. నిరుద్యోగులు 1,87,000 మంది నిరుద్యోగులు టెట్ అర్హత పొందారు. వీళ్ళందరూ డిఎస్సి నోటిఫికేషన్ కోసం, డిఎస్సి పరీక్ష రాయడం కోసం ఎదురు చూస్తా ఉన్నారు. ప్రభుత్వం నోటిఫికేషన్ తేదీలు ఇవ్వడం లేదు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇప్పటికీ కాలయాపన చేస్తా ఉన్నారు. మార్చిలో ఇస్తామన్నారు, మార్చి వెళ్ళిపోయింది. ఈ రోజు ఏప్రిల్ 11వ తేదీ. ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయలేదు. నిరుద్యోగ జీవితాలతో చెలగాటమాడుతా ఉంది. నిరుద్యోగులు వేల రూపాయలు ఖర్చులు పెట్టి కోచింగ్ తీసుకొని చాలా మానసికంగా, ఫిజికల్ గా ఇబ్బందులు గురవుతా ఉంటే ఈ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వకుండా కాలయాపన చేస్తా ఉంది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఆయన విద్యాశాఖ మంత్రిగా అనర్హుడు. ఆయన శాఖ వదిలేసి మిగతా శాఖల మీద ఒక షాడో ఆధిపత్యం చెలాయిస్తున్న పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతుంది. విద్యాశాఖలో ఈ ప్రభుత్వం వచ్చాక ఉన్న సంస్కరణలు మొత్తం గత జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసిన విద్యా సంస్కరణల్ని రద్దు చేసి రెడ్ బుక్ రాజ్యాంగ సంస్కరణలు అమలు చేస్తున్న దుస్థితి ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. డిఎస్సి పరీక్షల్లో కూడా ఇప్పటికీ నిరుద్యోగులు, ముఖ్యంగా పీఈటీ స్పోర్ట్స్ కోటాలో అభ్యర్థులు, స్పోర్ట్స్ కోటాలో ఉండే పిల్లలు, పీఈటీ కోటాలో ఉండే పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ వెయిటేజీ మార్కులు కావాలని అడుగుతా ఉన్నారు. ఈవెంట్స్ ని ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్టులు నిర్వహించాలని అడుగుతా ఉన్నారు. ఈ ప్రభుత్వం దాని మీద ఏమీ మాట్లాడడం లేదు, కాలయాపన చేస్తా ఉంది. ఇప్పటికే మెగా డిఎస్సి పేరుతోటి దగా చేశాడు. గత జగన్మోహన్ రెడ్డి గారు 6,100 డిఎస్సి పోస్టులు వేస్తే ఆ డిఎస్సిని రద్దు చేసి 16,347 పోస్టులతోటి మెగా డిఎస్సి పేరుతోటి నాటకాలు ఆడుతుంది కూటమి ప్రభుత్వం. ఇప్పటికైనా ప్రశ్నిస్తామన్న పవన్ కళ్యాణ్ గారు స్పందించాలి. 10 నెలలు అవుతున్నా మీరు ఎందుకు డిఎస్సి నోటిఫికేషన్ మీద ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం లేదని మేము పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తక్షణమే స్పందించి డిఎస్సి నోటిఫికేషన్ తేదీలను ప్రకటించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ విద్యార్థి సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మరింత పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.